అందరికీ, హెడ్ మాస్టర్ గారికి, చైర్మన్కి అండ్ వివిధ రెస్పెక్టెడ్ డిగ్నిటరీస్ అందరికీ కూడా very good morning, and specially to all the parents, very good morning and welcome to this mega parent teacher meeting అండి. సో దీని ఉద్దేశం ఏంటి అనేది మీకు ఆల్రెడీ మన హెచ్ఎం గారు అందరూ చెప్పే ఉంటారు. సో పేరెంట్ టీచర్ మీటింగ్స్ జరుగుతూ ఉంటాయి, బట్ ఇలా ఒక గ్రాండ్ స్కేల్లో పేరెంట్స్ అందరినీ పిలిచి స్కూల్లో ఉన్న ఫెసిలిటీస్ అన్నీ చూపించి, స్కూల్ టూర్ లాగా చేసి, వాళ్ళు తినే ఫుడ్ ఏంటో మీకు చూపించి, మీకోసం యాక్టివిటీస్ కండక్ట్ చేసి, this is an opportunity for you to spend time with your children and know what life they are living in this school. So దీనిలో మీ అందరూ కూడా మీ పిల్లలు ప్రోగ్రెస్ని చూడండి, వాళ్ళ పర్ఫార్మెన్స్ని, వాళ్ళ ప్రోగ్రెస్ కార్డ్ని చూడండి. టీచర్ని you have to question. వాళ్ళు ఒకవేళ ఎక్కడైనా వెనకబడి ఉన్నారు అంటే మీరు వాళ్ళకి ప్రశ్నించే అధికారం ఉంటుంది. సో ఇవన్నీ మీ basic rights as a parent. So ఇవన్నీ మీకు ఆల్రెడీ తెలిసే ఉంటాయి. బట్ నా తరపున ఈరోజు నేను మాట్లాడాలనుకునేది ఏంటి అంటే, you are all the great parents of the students who are going to be great citizens tomorrow. So parenting is an art అండి. సో మీ అందరికీ తెలిసే ఉంటుంది, మీరు ఈరోజు వాళ్ళలో ఇంపార్ట్ చేసే వాల్యూస్ కానీ, వాళ్ళలో మీరు చెప్పే ఒక మారల్ స్కిల్స్ కానీ, అవన్నీ కూడా వాళ్ళని tomorrow what they are going to be in future అనేది మీ చేతిలో ఉంటుంది. సో దానిపైన మీరందరూ ఎక్కువ శ్రద్ధ పెట్టాలని నేను ఆశిస్తున్నాను. సో.